అండి, ఇవాళ నేనైతే మేక మెదడు ఫ్రై చేస్తున్నా. బ్రెయిన్ ఫ్రై అని కూడా అంటారు. అదైతే నేను చేస్తున్నా చూడుర్రి. ఇగో బ్రెయిన్ అయితే ఇది మేకది. ఇగో వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నా చూడుర్రి. అవి మసిలినాకనైతే ఆ మెదడు వేయాలి వేడి నీళ్ళల్లో, చూపిస్తా. బాగా మసిలినాయి. ఇగో ఇట్లా మసిల మసిలిన నీళ్ళల్లో ఇగో ఈ మెదడు వేయాలి. వేసి మంచిగా ఆ వేడి నీళ్ళల్లో కడిగినట్టుగా మనం కలపాలి, అదే పోతుంది మొత్తము. చూడుర్రి, ఇట్లా ఇట్లా ఉడికించుకోవాలి కొద్దిసేపు. ఇగో ఇట్లా వేయగానే బ్రెయిన్ అనేది ఇగో ఇట్లా మెదడు అనేది ఇగో ఇట్లా ఓపెన్ అవుతుంది చూడండి. వేడి నీళ్ళలో వేయగానే కౌసు వాసన అనేది కూడా ఉండదు మనకు, చాలా మంచిగా వస్తుంది. అయితే ఇగో ఇట్లా తెల్లగా అయ్యేదాకా ఈ వేడి నీళ్ళలోనైతే ఉడికియాలి. చూస్తుర్రా? అయితే పెట్టిన చూడుర్రి, పెట్టి నూనె పోసిన. ఇగో పచ్చిమిర్చి అయితే వేసిన కొంచెం అయితే వేస్తున్నా, కొంచెము వేస్తున్నా, కలిసేలాగా కలుపుకున్నాము చూడుర్రి. మంచిగా అయితే కలుపుతున్నా. తినాకనైతే ఇగో మెదడైతే వేస్తున్నా చూడుర్రి. ఇప్పుడు వేస్తున్నా. కారం అయితే స్ట్రాంగ్గానే వేస్తున్నా నేనైతే. వేసుకున్న పౌడర్ అయితే వేస్తున్నా, గరం మసాలా. మంచిగా మెదడు పట్టేలాగా మంచిగా కలుపుకున్నాము చూడండి. ఇప్పుడైతే మనము ఈ మెదడుని అనేది చిన్న చిన్న ముక్కలుగా అయితే వేసుకోవాలి, నేను చూపిస్తున్నట్టు. ఫ్రై అయితే రెడీ అయింది చూడండి. మేమైతే 1K reach అయినందుకు గాను సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఇక్కడనైతే మెదడు ఫ్రై చేస్తున్నా, ఇగో ఇక్కడనైతే బగారా రైస్ చేస్తున్నా. ఇంకొకటి ఏంటి అంటే ఇగో తలకాయ కర్రీ కూడా రెడీగా ఉంది, అది కూడా వండాలి చూడండి. ఇగో మా బ్రెయిన్ ఫ్రై అయితే ఇలా ఉంది. ఎవరు తినకుంటే ట్రై చేయకుంటే ఎగ్ బుజ్జిలాగానే ఉంటుంది బ్రెయిన్ ఫ్రై అయితే. ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోండి.